ఆవిడకేం పర్వాలేదు. కానీ ఇప్పటి నుంచి మీకే కొంచెం బాధ్యత ఎక్కువ అవుతుంది అని చెప్పేసి డాక్టర్ అయితే అంటూ ఉంటుంది. ఏంటి నాకు బాధ్యత ఏంటి అని చెప్పేసి అనేసరికి జో కా దీప వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇక పారిజాతం వీళ్ళందరూ అలా అనేసరికి మీరు తండ్రి కాబోతున్నారు, తండ్రి అయితే బాధ్యతే కదా అని అంటూ ఉంటుంది డాక్టర్. ఆ మాట వినగానే కాంచన, శివనారాయణ వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏంటి దీప తల్లి కాబోతుందా అని చెప్పేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు దశరథ, శ్రీధర్ వీళ్ళందరూ. అలా అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి జ్యోత్స్న మాత్రం షాక్ అవుతూ ఉంటుంది. అవునండి అని చెప్పేసి సుమిత్ర కూడా హ్యాపీగా చెప్తూ ఉంటుంది. ఏంటి అమ్మ తల్లి కాబోతుందా అని అక్కడే ఉన్న జో శౌర్య కూడా అలా చూస్తూ ఉంటుంది. ఏంటి దీప తల్లి కాబోతుందా అని ఎటకారంగా అంటూ ఉంటుంది పారిజాతం. అవునండి దీప తల్లి కాబోతుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది డాక్టర్. అలా అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. నేను విన్నది నిజమేనా, దా బావ తండ్రి కాబోతున్నాడా అని చెప్పేసి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి మీరు చెప్పింది నిజమే, దీప తల్లి కావడం ఏంటి అని అనేసరికి ఇక వాళ్ళందరి వైపు క్వశ్చన్ మార్క్ ఫేస్తో కార్తీక్ కూడా చూస్తూ ఉంటాడు. అలా ఉండిపోతూ ఉంటాడు. ఏంటి కార్తీక్ గారు అలా ఉండిపోయారు, దీప నిజంగా తల్లి కాబోతుంది అని అనేసరికి పారిజాతం అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి నిజంగానే తల్లి కాబోతుందా అని జ్యోత్స్న కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే ఇక అలా షాక్ అయ్యి దీప వైపు చూసేసరికి దీప అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ వైపు చూస్తూ అలా ఉండిపోయేసరికి కార్తీక్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. దీప కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి దీపకైతే కంగ్రాస్ చెప్తూ ఉంటారు. అదంతా కాంచన అయితే ఇంకా చాలా ఆనందంతో మురిసిపోతూ ఉంటుంది. కాంచన, శ్రీధర్ వీళ్ళందరూ. ఇక కార్తీక్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దీప వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఇక దీప దీప తల్లి కాబో తల్లి కాబోతుందని తెలిసి జ్యోత్స్న అయితే షాక్లో అలా ఉండిపోతూ ఉంటుంది. హ్యాపీగా ఫీల్ అవుతారు కార్తీక్, దీప.